తెలంగాణలో వచ్చే రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. ద్రోణి ప్రభావంతో అయితే ఈ రెండు రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ వర్షాలకు ముందు కానీ వర్షాల సమయంలో కానీ ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలు ఇస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఈ రోజు మటుకంటే ఆదివారం సాయంత్రం అయితే పలు జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా హైదరాబాద్ కావచ్చు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే ఆదివారం సాయంత్రం వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే హైదరాబాద్తో పాటు పలు జిల్లాలు మనం చూసుకున్నట్లయితే జయశంకర్, భూపాలపల్లి, Mulugu, భద్రాద్రి జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడవచ్చని వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, mahabubabad, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక సోమవారానికి సంబంధించి అంటే రేపటికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే పలు జిల్లాలో కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. నల్గొండ, సూర్యాపేట, mahabubabad, వరంగల్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీయడంతో పాటు తేలికపాటి జల్లులు కూడా కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. అయితే ద్రోణి ప్రభావం కారణంగానే ఇలా విచిత్ర వాతావరణం నెలకొందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. ఉదయం పూట వేడిగా ఉండి మధ్యాహ్నం మూడు తర్వాత ఒకేసారిగా వాతావరణం చల్లబడి వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడడం వల్లనే వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలకు మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఎక్కువ ఉందని, పలు చోట్ల వడగళ్ల వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.